Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీలో రికార్డు స్థాయి ఓటింగ్ ఎవరి కొంపముంచనుంది? ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన 24 గంటల తర్వాత తుది పోలింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం అర్ధరాత్రి ప్రకటించింది. ఈవీఎంలలో పోలైన ఓట్లను 17A రిజిస్టర్తో పోల్చి చూసిన తర్వాత ఈ నిర్ధారణకు వచ్చింది. ఈ మేరకు రాష్ట్రంలో ఇప్పటి వరకు గరిష్టంగా 81.76% పోలింగ్ నమోదైనట్లు ఈసీ తేల్చింది. ఈవీఎంలలో పోలైన ఓట్లను, పోస్టల్ బ్యాలెట్ ద్వారా పోలైన ఓట్లను కలిపి లెక్కిస్తే ఈ గణాంకాలు తేలాయి. రాష్ట్రంలో తాజాగా జరిగిన ఎన్నికల్లో తుది పోలింగ్ శాతం 80.66గా ఎన్నికల సంఘం ప్రకటించింది. అయితే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు 1.1% మేర నమోదు కావడంతో వీటిని కూడా కలుపుకుంటే మొత్తంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో 81.76% మేర నమోదైనట్లు ఎన్నికల సంఘం చివరికి తేల్చింది. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో 87.09% పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా విశాఖపట్నం జిల్లాలో 68.63% నమోదైంది. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో అత్యధికంగా 90.91% పోలింగ్ నమోదైనట్లు తేల్చారు. తిరుపతి నియోజకవర్గంలో అత్యల్పంగా 63.32% నమోదైంది. అత్యధికంగా ఒంగోలు పార్లమెంటుకు 87.06% పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా విశాఖ పార్లమెంటుకు 71.11% పోలింగ్ నమోదైంది. దీన్ని బట్టి రాష్ట్రంలో పోలింగ్ సరళి ఎలా ఉందనే దానిపై రాజకీయ పార్టీలకు ఓ అంచనా వచ్చింది. ఇప్పటికే రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో పోలింగ్ జరగడంపై రాజకీయ పార్టీలు సంతోషంగా ఉన్నాయి. రాష్ట్రంలో పెరిగిన పోలింగ్ శాతం తమకే మేలు చేస్తుందని అధికార వైసీపీ, విపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ చెబుతున్న నేపథ్యంలో ఈసీ తాజా గణాంకాలు విడుదలయ్యాయి. ముఖ్యంగా ఈసీ అంచనా వేసిన 81% మించి పోలింగ్ జరిగినట్లు తేలడంతో ఇది ఎవరిని తేల్చనుందో, ఇంకెవరిని ముంచనుందో అన్న ఉత్కంఠ నెలకొంది. సాధారణంగా పోలింగ్ శాతం పెరిగితే అధికార పార్టీ కంటే విపక్షాలకే మేలన్న అంచనాలు ఉంటాయి. అయితే మహిళలు, వృద్ధులు, బాలుల తీరు ఓటింగ్ వేయడంతో పోలింగ్ శాతం గణనీయంగా పెరిగిందని, అది తమకే లాభిస్తుందని వైసీపీ చెబుతోంది. ఏది నిజమవుతుందో తేలాలంటే జూన్ 4వ తేదీ వరకు ఆగాల్సిందే.